Hello friends, welcome back to our channel. వృద్ధి రేటులో అగ్రరాజ్యాలను మించి దూసుకువెళుతున్న భారతదేశం తన రక్షణ వ్యవస్థను రోజురోజుకు పటిష్టం చేసుకుంటోంది. త్రివిధ దళాలను ప్రపంచంలోని అత్యుత్తమ డిఫెన్స్ ఫోర్సెస్కు ధీటుగా తయారు చేయాలని ప్రయత్నిస్తోంది. భారత భౌగోళిక సరిహద్దుల్లో ఇప్పటికే కవ్వింపు చర్యలతో దూకుడు ప్రదర్శిస్తున్న చైనా మరోవైపు సముద్ర జలాల్లోనూ ఇదే వైఖరిని ప్రదర్శిస్తోంది. సముద్ర పరిశోధనల కోసం అంటూ రీసెర్చ్ వెజల్స్ ద్వారా హిందూ మహాసముద్రంలో చైనా నౌకలు భారత్పై కన్నేసిన విషయం తెలిసిందే. చైనాను ఎదుర్కోవాలంటే మన శక్తి సామర్థ్యాలను వీలైనంత త్వరగా పెంపొందించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ క్రమంలో తాజాగా తొంభై వేల కోట్లతో నావికా దళాన్ని మరింత బలోపేతం చేసేందుకు నడుం బిగించింది. ఇందులో భాగంగా ఫ్రాన్స్ నుంచి ఇరవై ఆరు రాఫెల్ మెరైన్ కాంబాట్ ఎయిర్ క్రాఫ్ట్లతో పాటు మూడు స్కార్పియన్ సబ్మెరైన్ను కొనుగోలు చేయాలని భావిస్తోంది. నెల రోజుల్లో ఈ ప్రతిపాదనలపై పూర్తి స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఈ విషయాన్ని Navy chief admiral Dinesh K Tripathi వెల్లడించారు. ఈ మేరకు ఫ్రాన్స్తో సంప్రదింపులు జరుపుతున్నామని ఆయన తెలిపారు. రఫేల్ మెరైన్ కాంబాట్ ఎయిర్ క్రాఫ్ట్లతో పాటు స్కార్పియన్ రకం సబ్మెరైన్లను భారత్లోని మజగాన్ డాక్ యార్డ్లో తయారు చేసే అంశంపై కూడా చర్చిస్తున్నట్లు ఆయన వెల్లడించారు. సబ్మెరైన్లు డాక్ యార్డ్ తయారు చేసివ్వగా వాటి సంఖ్యను పెంచేందుకు మరో మూడు సబ్మెరైన్లను తయారు చేసే అంశంపై మంతనాలు కొనసాగుతున్నాయి. ఈ రకం సబ్మెరైన్లు ఫ్రెంచ్ కంపెనీకి చెందినవి అయినప్పటికీ ప్రాజెక్ట్ డెబ్బై ఐదులో భాగంగా వీటిని భారత్లోనే తయారు చేస్తున్న విషయం తెలిసిందే. రక్షణ రంగంలో స్వయం సమృద్ధి సాధించేందుకు ప్రయత్నిస్తున్న భారత్ అప్పటి వరకు రక్షణ అవసరాలు తీర్చేందుకు మిత్ర దేశాలతో ఒప్పందాలు చేసుకుని అధునాతన ఆయుధ సంపత్తిని సమకూర్చుకుంటోంది. కొన్నింటిని నేరుగా ఆయా దేశాల నుంచి కొనుగోలు చేస్తున్నప్పటికీ మిగతా వాటిని భారత్లోనే తయారు చేసేలా ఒప్పందాలు చేసుకుంటోంది. అదే సమయంలో అగ్రరాజ్యాలతో పోటీ పడే స్థాయిలో స్వదేశీ పరిజ్ఞానాన్ని కూడా అభివృద్ధి చేసుకుంటోంది. ఈ క్రమంలో రానున్న రోజుల్లో పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో న్యూక్లియర్ సామర్థ్యం కలిగిన సబ్మెరైన్లను తయారు చేయాలని లక్ష్యంగా నిర్దేశించుకుంది. రెండు వేల ముప్పై ఆరు ముప్పై ఏడు నాటికి తొలి స్వదేశీ అణు జలాంతర్గామి సిద్ధమవుతోందని, ఆ తర్వాత మరో రెండేళ్లకు రెండవ జలాంతర్గామిని సిద్ధం చేస్తామని నావికాదళ అధిపతి వెల్లడించారు. వీటిని విశాఖపట్నంలోని రహస్య షిప్ బిల్డింగ్ సెంటర్లో తయారు చేసేందుకు కేంద్ర మంత్రివర్గం ఇటీవల ఆమోదం తెలిపింది. మొత్తం ఆరు అణు జలాంతర్గాములను సిద్ధం చేసుకోవాలన్నది లక్ష్యం. అలాగే రానున్న పదేళ్లలో మొత్తం తొంభై ఐదు నుంచి వంద యుద్ధ నౌకలను సిద్ధం చేసి సముద్రంపై ఆధిపత్యాన్ని చాటాలని చూస్తోంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నాటి ఎన్డీఏ ప్రభుత్వం ముప్పై ఏళ్లలో ఇరవై నాలుగు సబ్మెరైన్లు తయారు చేయాలని నిర్ణయించింది. అయితే ఇందులో భాగంగా ఇప్పటి వరకు కల్వరి క్లాస్కు చెందిన ఐదు సబ్మెరైన్లు నావికాదళానికి అందాయి. ఆరవది ప్రస్తుతం ట్రయల్స్ నిర్వహిస్తోంది. సెకండ్ బ్యాచ్ సబ్మెరైన్ల నిర్మాణం ఇంకా ప్రారంభం కాలేదు. నావికా దళపతి అడ్మిరల్ త్రిపాఠి వెల్లడించిన వివరాల ప్రకారం భారత్లోని వివిధ ప్రాంతాల్లో అరవై మూడు యుద్ధ నౌకల నిర్మాణం శరవేగంగా జరుగుతోంది. మరో ముప్పై ఒక్క యుద్ధ నౌకలకు అనుమతులు మంజూరు కావాల్సి ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.